Hi hello everyone, welcome to our channel Kirrak Things. ఈరోజు మనం క్యాంపెయినింగ్ అని వచ్చాం. చాలా లేట్ అయిపోయింది. కాకపోతే ప్లేస్ కోసం వెతుకుతున్నాం, దొరకట్లేదు. ఓ ప్లేస్ అనుకున్నాం, మనం ఈ ఊర్లో అడిగాం, చెప్పారు. ఆ ప్లేస్కి అయితే వెళ్ళిపోదాం. ఓకే, let's go, వెళ్ళిపోదాం. క్యాంపెయినింగ్ కోసం దారి వెళ్తున్నాం. వేట నైట్ స్థలం కోసం. వెనక కారు వస్తుంది. ప్లేస్ చూడండి ఎలా ఉందో, జర్రా. ఇక్కడ వచ్చినాము కానీ మంచి కట్టెలు కట్టెలు ఇవి పెట్టేశారు. వస్తుంది ప్లేస్ అదిరిపోయింది. ఇటు కొట్టు మనోళ్ళని. ప్లేస్ మాత్రం అదిరిపోయిందిగా. నైట్ వచ్చినా చాలా లేట్ అయినా కానీ వస్తున్నది.
ఇక Tent ఎందుకన్నా చల్లగా వస్తుంది మంచిగా, ఇట్లే వేసుకుందా.
వేద్దాం పట్టు టెంట్. ప్లేస్ అయితే అదిరిపోయింది, బాగుంది. మొత్తం చుట్టూ చీకటి, ఎటు చూసినా మంచి పొలాల్లో వచ్చినాం టెంట్ వేసుకోనికి. కాసేపు అయితే ఇక్కడ టెంట్ వేస్తా, ఒక ఫైవ్ మినిట్స్లో సెట్ చేస్తా టెంట్. ఇక్కడ టెంట్ పెట్టేసా. మా వాళ్ళు తింటున్నారు, ఆకలి అవుతుందని. ఇంటికాంచెలు వంట చేసుకుని వచ్చాం. యాక్చువల్లీ ఇక్కడనే చేసుకుంటే కానీ లేట్ అయిపోయింది. ఆ బయట నేను పులిహోర తీసుకొచ్చాను, బయట నుండి పార్సల్ తెచ్చినాం. మార్నింగ్ లేచి టీ పెట్టుకుందాం, టీ పెట్టుకొని తాగేసి మార్నింగ్ వండుకుందాం వంట. అన్నీ ఉన్నాయి, గ్యాస్ అన్నీ మనం తెచ్చుకున్నాం వెంబడే. ఇక్కడ తింటున్నారు, ఇంకో లైట్ ఉంది అక్కడ, లైట్తో తింటున్నారు. బాగుంది. Let's go చూద్దాం.
చెప్పు.
చెప్పనా ఇలాంటి ప్లేస్లో ఎట్లుంది అంటే
అరే ఏది ఎక్కువ
నాకు అల నాకు అలవాటేరా మా పొలాల్లో.
మీ పొలాల్లో బాగుంటుంది కదా, పొలాల్లో తింటే కూర్చొని ఆ ఫీలింగ్ అది
ఇది తక్కువ ఏది ఎక్కువ ఉంది కదా?
బాగుంది.
బాగుంది. ప్లేస్ చీకట్లో మంచిగా భయం లేకుండా, చీకు చింత లేకుండా ప్రశాంతంగా ఉంది.
చూడది అదొక ప్యాకెట్
మనసు అయితే ప్రశాంతంగా ఉందన్న, ఏ అల్లరి లేకుండా, సిటీ అల్లరి. చుట్టూ చీకటి, భయంకరంగా ఉంది ప్లేస్ మాత్రం. చూడండి చూపిస్తా, ఏమీ లేదు, నేను ఒక్కనే ఉన్నా. లైట్లు పట్టుకొని, ఇక్కడ లైటు, కెమెరాకు లైట్ ఉంది, లైట్లు పట్టుకొని ఉన్నా చూడండి, ఎవ్వరు లేని ఒక్కనే ఉన్నా. కొంచెం ముందుకు వచ్చేసాను చూడండి. అక్కడ మా వాళ్ళు అక్కడ ఉన్నారు చూడండి, చిన్నగా కనిపిస్తుంది లైట్. అక్కడ మా వాళ్ళు ఉన్నారు, చిన్న లైట్ కాడ చిన్న లైట్ పెట్టుకొని నేను ఒక్కని ముందుకు వచ్చేసాను. మొత్తం పొలాలే, కొంచెం ఇక్కడ కొంచెం చెట్లు ఉన్నాయి బ్యాక్ సైడ్, నా బ్యాక్ సైడ్ మొత్తం పొలాలే ఉన్నాయి, ఎటు చూసినా పొలాలే ఉన్నాయి. కొంచెం భయంగా ఉంది, కాకపోతే మా వాళ్ళు దగ్గర ఉన్నారు కాబట్టి ఏం భయం లేదు, బాగుంది. చూడండి చూపిస్తాను, ఇంకా బ్యాక్ కెమెరా ఎటు చూపిస్తా కొంచెం.
చూడండి మొత్తం నిర్మానుష్యం. ఇలాంటి ప్లేస్కి వచ్చినప్పుడు ఏమనిపిస్తుంది అంటే, మన చిన్నప్పుడు కథలు వింటాం కదా, అమ్మమ్మ తాతయ్య నానమ్మలు చెప్పిన కథలు, దయ్యాల కథలు, అవే గుర్తొస్తాయి. ఒంటి ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరికైనా అంతేలేండి, ఒంటరిగా ఉంటే ఏదో వస్తుంది, వెనకకెళ్ళి ఏమో వస్తుంది, తాకుతుందా మనల్ని తాకుతుందా, అలాంటివి గుర్తొస్తాయి కదా. మీకు కూడా అలానే అనిపిస్తే కింద కామెంట్ చేయండి. కొంచెం సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మంచి మంచి వీడియోస్ చేస్తాను. సింగిల్ క్యాంపెయినింగ్ కూడా చేస్తాను, డబుల్ క్యాంపెయినింగ్, సింగిల్ సింగిల్ అంటే కొంచెం భయం నాకు కూడా, కాబట్టి ట్రై చేస్తాను సింగిల్ క్యాంపెయినింగ్ చేయడానికి కూడా. నైట్ అంటే కొత్త ప్లేస్కి వెళ్ళి ఏదన్నా తెలియని ప్లేస్కి వెళ్ళి క్యాంపెయిన్ చేసి నేను కూడా ట్రై చేస్తాను. ఇలాంటి వీడియోల కోసం కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, KIRRAK THINGS. ఇంకా చూద్దాం, టెంట్ వేయలేదు, టెంట్ వేస్తాను. మా వాళ్ళు తింటున్నా తింటున్నారు ఇంకా. తిన్న చాలా లేట్ అయిపోయింది, పడుకుంటున్నాను. మా వాళ్ళందరూ పడుకున్నారు చూడండి, మంచి నిద్రలో ఉన్నారు, మంచిగా సోగా పడుకున్నారు. నాకు కూడా లేట్ అయిపోయింది, నీకు కూడా పడుకుంటాను. మార్నింగ్ కలుద్దాం ఇక, ఓకేనా? Bye, good night.
Hi friends, good morning. ఇప్పుడే లేచాను. ఇంకా మా వాళ్ళు ఎవరు లేవలేదు, పడుకున్నారు చూడండి. ముగ్గురు ఇంట్లో మంది టెంట్లో పడుకున్నాం, ఇద్దరు కార్లో పడుకున్నారు. టైం ల్యాప్స్ పెట్టాను కానీ సూర్యుడు మాత్రం రాలేదు. ఎంతవరకు ఆడిందో తెలియదు టైం ల్యాప్స్. చూద్దాం. ఇంకా ఫర్దర్గా చెప్పానుగా పొద్దున ఒక ఆడికి వెళ్ళేది ఉందని, వెళ్దాం. ఇప్పుడు అక్కడికి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి అక్కడికి వెళ్ళేసి అది చూసుకొని ఇంటికి వెళ్ళిపోదాం. ఓకేనా? వాళ్ళు ఫ్రెష్ అప్ అవుదాం, లేపి వాళ్ళని. ఓకే, పొద్దున మీకు చూపించలేదు కదా, చూపిస్తున్నాం చూడండి ఎక్కడికి వచ్చినామో. చుట్టూ పొలాలు, చూసిన పొలాలు. ఇక్కడ కొంచెం తుమ్మలు ఉన్నాయి. కార్ ఇక్కడ వచ్చి ఇక్కడ టెంట్ వేసుకొని పడుకున్నాం. ఇదంతా బాగా అనిపించింది. నైట్ మంచిగా నిద్ర పట్టింది, బాగుంది. ఒకటి చూపిస్తాం మీకు. ఈ చెట్టు ఏంటో చెప్పండి. బ్రహ్మ చెప్పుడా నాగజముడు చెట్టు ఉంటుందా? ఆ చెట్టు ఉందా? ముళ్ళు ఉన్నాయి, దీని ఫ్లవర్స్ వస్తాయి, ఇది తింటారట. ఏమన్నా పేరు తెలిస్తే, దీని పేరు తెలిస్తే కామెంట్ చేయండి వీడియోలో.
వెలిగిందా? గాలికి ఉండాలి. మళ్ళీ పట్టుకోవడానికి గుడ్డలు.
పొలాల మధ్యలో టీ
ఇప్పుడే మనోడు పాలు పోసిండు, కింద మంట పెట్టిండు, మంచిగా కాగుతున్నాయి. కాసేపట్లో టీ తాగుతాం ఫ్రెండ్స్. ఆడ పెట్టించండి రా, నాలుగు నాలుగు వైపులా.
ఆ, ఇది పోయింది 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 ఇది. తిరుగు.
నేను డబుల్ వేసిన తిరిగిపోయినరా అంటే ఎనరు.
ఏడు ఇరిగిపోయినా ఇరగలేదన్నా, ఆ పైన మిగడ వలుగుతుంది, నీకు అట్లా అనిపిస్తుంది.
ఏ ఇరగలే అన్న. ఉమ్.
సరే మమ్మల్ని ఎందుకు కాదనాలి అది.
అయ్యాడా?
ఇక్కడ దూరం పోతా. పొలాల్లో చాయ్ బిస్కెట్ కానీ జాలు తెచ్చుకోలే, మర్చిపోయినాం. డైరెక్ట్ పోసుకొని తాగుతాను.
కలిపితే ఎట పోతురా లోపలికి?
బాగుంది చాయ్, వస్తుంది. కాకపోతే జాలేదు కదా, తప్పదు తాగాలి. హాయ్ హలో, నైట్ యాక్చువల్లీ ఇక్కడ క్యాంపెయిన్ చేద్దామని వచ్చినాం. కొంచెం మాకు నైట్ నైట్ వచ్చేవరకు ఇక్కడ నైన్ అయింది కదా, నైన్ అయ్యేసరికి కొంచెం నెగిటివ్ అనిపించింది, అందుకే ఇక్కడ క్యాంపెయిన్ చేయలేకపోయినాం. చూపిస్తాం మీకు ఈ ప్లేస్. ఇక్కడ వేస్తే మాత్రం అదిరిపోయేది, బాగుంది. ఒక కోట లెక్క ఉంది చిన్నగా. ఓ కార్ పార్కింగ్ అరే, ఇది కార్ పార్కింగ్ లెక్కనే ఉంది, సేమ్ షెడ్
రీసెంట్గా కట్టిందా? ఎప్పుడు కట్టింది అసలు?
బాగుంది. ఏ లేదు బండతో కట్టిల్లు కారు, చాలా లేక వచ్చు నాకు కట్టి తెలిసి. ఓ వ్యూ మాత్రం అదిరిపోయింది. చెరువు చెరువు కట్టకాడ ఇది ఉంది. ఇప్పటికి పోదాం. ఇవాళ అన్నారా అన్నా? బాగుందన్నా బండ మంచిగా బాగుందన్నా. కిచెన్ రూమ్ లెక్క బా ఇదొకటి. ఏ వావ్ బ్యూటిఫుల్ ఉంది అమ్మ, మస్తుందన్నా. ఈడ ఈడ వేసుకుంటే టెంట్ హైలైట్ ఉండే, తెల్లరంగ తెల్లరంగ మస్తున్నా అన్న ప్లేసు,
చేపలు పడుతున్నా
మస్తుందన్న ప్లేసు
అది చూడు బ్యాగ్ బంగ్లా పైకి ఎక్కుతున్నాయి.
బాగుంది. పైకి వెళ్దాం మామూలు, పైకి వెళ్ళి పైకి వెళ్దాం. బాగుందా రాడా పైన? ఇది ఇంకా బాగుంది, అటు చూద్దాం.
ఇట్లా మెట్లు ఎక్కి బయటికి వెళ్ళాలి. వామ్మో హైట్ ఉన్నాయి చాలా. వావ్, ఇక్కడ చూడండి. ఓ ఈడ కూడా మొత్తం టైల్స్ వేసిలుగా, టైల్స్ వేసి బాత్రూమా? బాత్రూమ్ ఇది. ఇది మెట్లు ఉన్నాయి లోపల దిగనీకి, ఇట్లా మెట్లు ఉన్నాయి దిగనీకి. ఓ ఇదో రూమ్. ఓ హాయ్, కిటికీలు మంచిగా ఉన్నాయి యారు. వావ్ బ్రో, అక్కడికి వెళ్దాం మనం కూడా కిందికి. మస్తుంది కొండపైన, మస్తుంది అబ్బా అక్కడ. అక్కడ మంచిగా క్యాంపెయినింగ్ చేయొచ్చు అక్కడ. బాగుంది ప్లేస్ మాత్రం అద్దరిపోయింది. నైట్ లేట్ అయింది, లేకుంటే ఇక్కడ పడుకుంటారు. నైట్ వచ్చారు లేట్ అయింది, చీకట్లో ఏం కనిపించట్లేదు, నెగిటివ్ థాట్ లెక్క కనిపించింది. దానివల్ల వేరే కాడి పొలాల్లో పడుకో. అది కూడా బాగానే ఉంది ప్లేస్, కాకపోతే ఇంకా బాగుంది.
ఫిష్ ఉంది, ఫిష్ ఉంది,
ఇంట్లో ముగ్గురు, మన కార్లో ఇద్దరు.
ఫిష్ ఉంది రా లోపల.
ఏయ్ అద్దరిపోయింది.
పొలాల్లో వేసినాం టెంట్, వరి పొలాల్లో.
హాయ్ బ్రో, శ్యామ్ బ్రో దిగుతున్నాం అలా.
ఉండొచ్చు.
పైన ఓపెన్ ప్లేస్ లెక్క ఉంది కదా, అది టైల్స్ వేసి ఉన్నాయి, వైట్ టైల్స్ వేసి మస్తుంది.
టైం మంచిగా, కానీ ఎవరు ఉండట్లేదు. భయం, ఎంతైనా భయమే.
ఎవరున్నా టైల్స్ ఎందుకన్నా అంత మంచిగా
ఇప్పుడు మనం మధ్యాహ్నం వస్తే నైట్ వరకు అయితే ఏం కాదన్న, నువ్వు నైట్ నైట్ వస్తే
తీసుకొస్తా, రెండు తీసుకొస్తా. కానీ ఏమేం కావాలి చెప్పు.
ఇక్కడ కూడా ఒకటి ఉంది రూమ్,
ఇది
మెట్లు ఇవి.
రాజుగారు ఉండరా?
ఏంది రాజుగారు ఉండనా ఇలా?
కోటలో రాజుగారు ఉండేది, ఇల్లునేమో చెలికత్తెలు ఉండే, చెలికత్తెలు ఉంది.
ఆహా,
ఏ కట్టెలు
చెలికత్తెలట. కోటలు రాజుండి
కోటల రాజుగారు ఉండే, ఇక్కడనేమో చెలికత్తెలు ఉంచేదంట.
నువ్వు అప్లై చేస్తుండే కదా ఆ రోజులలో.
<laughs>
ఈ పక్కకున్న నది స్నాన నదిలో స్నానం చేసి చెలికత్తెలు.
ఓ ఇక్కడ కట్టెలు పెట్టి ఏమో చేసిండ్రు, వాసన ఘోరంగా వస్తుంది లోపల. లైటింగ్ లేదు, మొత్తం చీకటి ఉంది అందులో. మంట పెట్టి కాల్చిల్లేమో. ఇక్కడ పొయ్యి ఉంది. ఓ ఇక్కడ పొయ్యి ఉంది బ్రో.
అరే ఇది వంటలు ఉండేదిరా.
అప్పుడు రాజుగారికి ఇదే పొయ్యి మీద
అప్పటి
పొయ్యి మీద రాగి జావ జొన్న రొట్టెలు వేసి రాణిగారికి పంపించేది.
అరే చెట్లలో చెట్టు కాయలు లేవు కాకపోతే.
గిన్నెకాయలు లేవా?
ఇది మొత్తం మీద కోట ఇది. వెళ్ళిపోవచ్చా బ్రో?
చూస్తున్నా.
చూస్తున్నావా?
ఇది మంత్రసాని కాదు, ఇది
మంత్రసాని కదా ఇది. మామూలు మంచిగా చెప్తారు.
అప్పుడు చిన్నగా ఉండేది అన్నట్టు.
అప్పుడు చిన్నగా ఉండేదా?
ఫిష్.
అడుగు పిలువు.
ఆడు ఇటు వస్తాడు కానీ ఇటు వల తీసుకుంటూ వస్తుందా?
ఇది అసలు మొత్తం మీద. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe, share, comment, like. Please subscribe to my channel Kirrak Things Dindi project.
అది తీయాలి.
తీస్తా బ్రో అది కూడా.
డ్రోన్ రాదు.
డ్రోనా? అబ్బో లక్ష రూపాయలు ఉందన్నా.
నీకు వచ్చే ఇన్కమ్ అది ఎంతరా పావలా?
తీసుకుందాం ఫ్యూచర్లో. ఛానల్ క్లిక్ అయితే మంచి సపోర్ట్ వస్తే తీసుకుందాం డ్రోన్ కూడా. వాటర్ లేవన్నా, వాటర్ ఉంటే మస్తు ఉండేది కదా. వాటర్ చాలా పోతుంది, వాటర్ ఇట్లా వస్తుంది, అలుగు వస్తుంది.
ఉంటుందా ఇక్కడ? అలుగు అలుగు పోయడం ఉండు.
వాటర్ లేవు కాబట్టి అది మెయిన్.